Welcome to SK8 News.
Medchal జిల్లా అల్వాల్ మేకల రాము యాదవ్ పై అల్వాల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన అల్వాల్ అర్వ సామాజిక వర్గం. ఖబర్దార్ మేకల రాము యాదవ్ అని మండిపడ్డ అర్వ సామాజిక వర్గం. అన్నదమ్ములలాగా బ్రతుకుతున్న సమాజంలో కులాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మల్కాజిగిరి కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ భర్త మేకల రాము యాదవ్ అర్వ కులస్తులను కించపరిచే విధంగా మాట్లాడడంపై మండిపడ్డ అర్వ సామాజిక వర్గం.
34 డివిజన్ నుండి 135, 133 నుండి మహిళలందరూ కలిసి రాము యాదవ్ 141 కార్పొరేటర్ భర్త మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన 2 డేస్ బ్యాక్ media వాళ్ళతో మాట్లాడుకొని ఆడవాళ్ళని ఇంకా తమిళియన్స్ కించపరిచినట్టు మాట్లాడినాడు. ఏమని అరవోలను పెట్టుకొని తాగిపిస్తాడు హనుమంతన్న, 5,000 10,000 ఇస్తాడు, పేడ్ బ్యాచ్ అని చెప్పి కించపరిచినట్టు తమిళోని ఆడోళ్ళని కించపరిచినట్టు మాట్లాడినాడు. వాళ్ళ భార్యకి చెప్తే మాత్రం వాళ్ళ భార్య ఒకటి ఆడమే కాదు, ఇక్కడ మేము కూడా సాటి ఆడలమే. ఇప్పుడు ఆయన కూడా తమిళియన్స్ వాళ్ళు ఓటేస్తేనే కదా వాళ్ళ భార్య కూడా గెలిచింది. ఇప్పుడు వాళ్ళ 141 డివిజన్ లో తమిళియన్స్ లేరా? తమిళియన్స్ ఓటు లేరా? ఫస్ట్ హైదరాబాద్ లో వచ్చిందే తమిళియన్స్. ఫస్ట్ ఆయన తెలుసుకోవాలి. అది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే వేరే వాళ్ళు ఎవరైనా ఊరుకుంటారేమో కానీ తమిళియన్స్ అసలు ఊరుకుంటారు. మొన్న అయితే ఆయన ఒకటి అండర్వేర్ లో పోయినట్టున్నాడు. ఇక మా తమిళియన్స్ దగ్గర పెట్టుకుంటే ఆ ఉన్న అండర్వేర్ కూడా పిక్కేస్తాం మేము. అదే ఖబర్దార్ రాము యాదవ్, జాగ్రత్త ఉండు. నెక్స్ట్ టైం ఆడల గురించి ఏమన్నా తమిళ గురించి అరువుల ఆడల గురించి కించపరిచినట్టు మాట్లాడితే ఇక నిన్ను ఇంట్లో దూరే కొడతాము. ఇది మళ్ళీ ఒకసారి నీకు హెచ్చరిక చెప్తున్నాము. అయినా మేము ఇది పెద్ద ఎత్తున చేద్దామని అనుకుంటున్నాం. మొత్తం తమిళ సంఘంలో అందరం కలిసి రేపు మీ డివిజన్ వచ్చి కూర్చొని పెద్ద ఎత్తున చేస్తాం, ధర్నా చేస్తాం. మీ తమిళ క్షమాపణ చెప్పుకోవాలి. మీరు ఆ తమిళ ఆడలని కించపరిచినట్టు మాట్లాడదు. మీ భార్య కూడా 5 years back హనుమంతన్నతోనే పనిచేసింది కదా, మళ్ళీ ఆమె తాగిందా లేకపోతే ఆమె మా కంపెనీ ఇచ్చిందా చెప్పండి. ఎట్లా అంటారు హనుమంతన్న తాగిపించినోడు పేడ్ బ్యాచ్ పేడ్ ఆర్టిస్ట్ అని ఎట్లా అన్నారు? నువ్వు ఉండొచ్చు, నువ్వు ఆడ శివాంగ్ బాబుది ముడ్డి కడిగి అది కడిగి ఇది కడిగి పోస్ట్ తెచ్చుకొని ఇలా గడ్డకి ఎక్కినాం. మేము కార్యకర్తలు ఉన్నా కూడా సిన్సియర్ గా అన్న దగ్గరనే ఉన్నాం, వన్ వైపే ఉన్నాం. మీలాగా పైసలకు ఆశపడి జంప్ కాలేదు, అటు పోలేదు ఇటు పోలేదు. మేము పైసలకు ఆశపడలేదు, సిన్సియర్ గా కార్యకర్తలు ఉండి మహిళగా ఉండి కూడా మేము సిన్సియర్ గా నిలబడ్డాం. మేము ఖబర్దార్ రాము యాదవ్, నెక్స్ట్ టైం ఏదైనా తమిళ గురించి మాట్లాడినాం అనుకో, తమిళ సంఘం అందరం ఇంట్లో జొర్రి కొట్టేసి కొడతాము. ఏడికైతే ఎంత దూరం అయితే అంత దూరం. ఖబర్దార్ రాము యాదవ్.
మా లేడీస్ అందరి తరఫు నుంచి, మా తమిళ నుంచి ఒకటే మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక కాస్ట్ గురించి, ఒక తమిళ గురించి, ఎవరి గురించి అట్లా మాట్లాడడం చాలా తప్పు. మీరు మా లేడీస్కి అందరికీ చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తుండ్రు. ఇది చాలా పెద్ద ఎత్తున ఇంకా ఇంతవరకు మన హనుమంతన్నకు మేము పోయి చెప్పలేదు. హనుమంతన్నకు తెలిస్తే మరి మీకు తెలుసు ఆయన గుణం ఎట్లాంటిదో మీకు తెలుసు. మంచికి మంచి, చెడుకి చెడు, దేనికన్నా హనుమంతన్న చేయడానికి మీకే నాకు మాకన్నా మంచిగా మీకు తెలియాలి. అయితే మీకు మరీ మీకు జాగ్రత్తగా అని చెప్తున్నాను. ఒకళ్ళు కాస్ట్ గురించి, ఒకళ్ళు తమిళ వాళ్ళ గురించి అట్లా చెప్పొద్దని మీకు వార్నింగ్ ఇస్తున్నాం మా అందరి తరఫున. Thank you.
తాతల ముత్తాతల నుంచి మేము రీసెర్చ్ చేసి అన్ని చేస్తే 300 సంవత్సరాల చరిత్ర మాది. ఒరిజినల్గా ఏంటంటే సుల్తాన్స్ రూల్ చేస్తున్నప్పుడు వాళ్ళన్నీ ఎంత దోచుకున్నా దోచుకొని వెళ్ళిపోయినాక నిజాంకి అప్పచెప్తే వాళ్ళు రూల్ చేస్తున్నప్పుడు మరి బ్రిటిష్ వచ్చి ఇన్వైట్ చేసినప్పుడు వీళ్ళు వాళ్ళతో కొట్లాడకుండా మేము సరెండర్ అని చెప్పినప్పుడు వీళ్ళు వాళ్ళు కడుతున్నప్పుడు amounts Britishers throughout India survey చేసి చూస్తే హైదరాబాద్ సెంటర్ కనిపించింది. ఇక్కడ సీ లేదు, ఓషన్ లేదు, రివర్ లేదు, మంచి ప్లేన్ ల్యాండ్ అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ కట్టాలనుకున్నారు, కన్స్ట్రక్షన్స్ అంతా చేయాలనుకున్నారు, వాళ్ళ బేస్ చేయాలనుకున్నారు. ఆ టైంలో నిజామ్స్ ఏం చేశారంటే గోషామహల్ కట్టాలని చెప్పేసి మనసులో వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎవరు లేకపోతే అప్పుడు మైసూర్ సుల్తాన్ అడిగారు. మైసూర్ సుల్తాన్ అన్నారు, మా దగ్గర కూడా లేరు, ఆర్కాడ్ సుల్తాన్ దగ్గర ఉన్నారంటే ఆర్కాడ్ సుల్తాన్ చెప్తే మేము అక్కడ నుంచి ఆ కాలంలో నడుచుకుని వచ్చిన వాళ్ళము. వచ్చి గోషామహల్ కట్టినాక బ్రిటిషర్స్కి వాళ్ళ ఇంజనీర్స్ ఉన్నారు, కన్స్ట్రక్షన్ ఎవరు లేదంటే we are specialize in civil construction and creative construction. Creative construction చేసే వల్ల మాకు ఆ పేరున్న వల్ల రెజిమెంటల్ బజార్ నుంచి హకీంపేట వరకు ఎంత ఇప్పుడు బ్రిటిష్ కన్స్ట్రక్షన్ చేసి ఉందో అవన్నీ మేము కట్టిందే. మీరు చూసారంటే కరెక్ట్ ప్యారలల్గా అడిసి ఉన్నాము. ఇది ఒకటి కట్టినాక వాళ్ళకి సక్సెస్ అయిపోయినాక 72 కంటోన్మెంట్స్ కట్టాలి ఇండియాలో. 72 కంటోన్మెంట్లో లెఫ్ట్ అండ్ రైట్ తమిళియన్సే ఉన్నారు. ఇవాళ కూడా స్టేట్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో చూసారంటే రైల్వేస్ తీసుకున్న ఏ డిపార్ట్మెంట్లో తమిళియన్సే పనిచేస్తున్నాము. పాలిటిక్స్లో చూసినా కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా people praise us because our creativity, లేకపోతే మాకున్న నాలెడ్జ్కి తమిళియన్సే మోస్ట్ ఆఫ్ the positions ఉన్నామని చెప్పి that is a God gift for us. And మాకు రోషం పెద్దది. మేము ఎప్పుడూ ఒకరి ముంగట తలదించుకోము, మేము కష్టపడతాము, మేము పైకి వచ్చాము. మాకు తప్పు. దాంతోపాటు మన గొడవ జరిగిందని చెప్తే దాంట్లో రౌండప్ చేయండి. బీజేపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దాంట్లో ఎవరెవరు తమిళియన్స్, ఎవరెవరు తెలుగు వాళ్ళు, ఎవరెవరు హిందీ వాళ్ళు అని చెప్పేసి రౌండప్ చేస్తారా? చేసి చెప్పచ్చా మీరు ఎంతమంది ఉన్నారని చెప్పేసి? టార్గెటింగ్ అబౌట్ వన్ దీని ముందు your in టీఆర్ఎస్లో ఉన్నారు. అప్పుడు హనుమంతన్న గారు కూడా అట్లా అప్పుడు మీకు తెలియదా ఈయన ఇట్లాంటి గొడవలు చేస్తారు, రాజకీయం చేస్తారు, రౌడీజం చేస్తారు, లేకపోతే ఆడవాళ్ళు తాకిస్తారు, ఓట్లు ఎక్కిస్తారు, గొడవలు చేస్తారు. మళ్ళీ అప్పుడు 5 సంవత్సరాలు ఎందుకు తిరిగిండ్రు అంటే అప్పుడేమో అవసరం ఉండే, ఇప్పుడేమో అవసరం లేదు. అది మీకు అవసరం ఉందా లేదా ఎట్లన్నా మాట్లాడండి, కానీ ఒక తమిళియన్స్ గురించో లేకపోతే అరువుల గురించి అని మాట్లాడడము అది మంచిది కాదు. మీ నేరేడుమెట్ల మీరు ఇవాళ కార్పొరేటర్ గెలిచారంటే ఒకసారి ఓటు బ్యాంక్ చూడండి ఎంతమంది తమిళియన్స్ ఉన్నారని. ఇప్పుడు తమిళియన్స్ మేము నెక్స్ట్ టైం మీకు ఓటు వేయకపోతే ఏమైతుంది మీ గతి? This is not the way you are to speak. Be professional. మాట్లాడితే పబ్లిక్ ముందు మాట్లాడుతున్నప్పుడు ఎంత మాట్లాడాలని తెలిసి ఉండాలి. నమస్కారం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.